మీరు పంజాబ్ నేషనల్ బ్యాంక్లో అకౌంట్ హోల్డర్ అయ్యి ఉండి మీరు ఎవరికైనా మీ అకౌంట్ నుంచి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా ఐఎంపిఎస్ చేయాలంటే అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా ఈ ఐఎంపిఎస్ అంటే ఏమిటి అసలు అంటే, ఐఎంపిఎస్ అంటే ఇమీడియట్ పేమెంట్ సర్వీస్ అనేసి. ఇమీడియట్ పేమెంట్ సర్వీస్ అంటే అది మనం డబ్బులు పంపించిన వెంటనే అవతల వాళ్ళకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ అయిపోతాయి. అదే కనుక మీరు నెఫ్ట్ ద్వారా పంపిస్తే అది ఒక అరగంట నుంచి రెండు గంటల దాకా పట్టవచ్చు. ఈ ఐఎంపిఎస్కి బ్యాంక్స్ కొంచెం అమౌంట్ ఛార్జ్ చేస్తుంది. సో ఆ ఛార్జెస్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాము. సో ప్రతి ఒక్క బ్యాంక్ డిఫరెంట్గా ఛార్జ్ చేయొచ్చు. PNB వాళ్ళ ఛార్జెస్ ఏంటంటే, మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ మొబైల్ బ్యాంకింగ్ అంటే PNB one app ద్వారా చేస్తే కనుక మీకు వెయ్యి రూపాయల దాకా పంపిస్తే మీకు ఏమీ ఛార్జీలు పడవు. అలాగే వెయ్యి ఒక్క నుంచి రూపాయలు లక్ష దాకా పంపిస్తే ఐదు రూపాయలు ప్లస్ జిఎస్టీ అనేది అయితే ఛార్జ్ ఉంటుంది. అలాగే లక్ష కంటే ఎక్కువైతే కనుక పది రూపాయలు ప్లస్ జిఎస్టీ. తర్వాత ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, మీరు ఒక ట్రాన్సాక్షన్లో ఐదు లక్షల దాకా ఒకేసారి పంపించవచ్చు ఈ ఐఎంపిఎస్ ద్వారా. సో ఇప్పుడు ఈ మనము ఈ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా ఎలా చేయాలో చూద్దాం. సో ముందుగా దానికోసం మీ గూగుల్ క్రోమ్లోంచి PNB ఇంటర్నెట్ బ్యాంకింగ్ అని టైప్ చేసుకోండి. సో PNB ఇంటర్నెట్ బ్యాంకింగ్ అని వస్తుంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇక్కడ మీకు పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళ నెట్ బ్యాంకింగ్ లాగిన్ అని కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఏంటంటే ఇక్కడ మీరు యూజర్ ఐడి అనేది ఎంటర్ చేయాలి. ఒకవేళ మీరు కొత్త యూజర్ అయితే, ఇప్పటిదాకా మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్లో రిజిస్టర్ అవ్వకపోతే కనుక ఇక్కడ ఈ న్యూ యూజర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి అక్కడ మీ పేరు అన్నీ ఎంటర్ చేసుకుని డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకుని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక మీరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ యూజర్ అయితే కనుక ఇక్కడ యూజర్ ఐడి ఎంటర్ చేయాలి. అదే మీకు యూజర్ ఐడి గుర్తు లేకపోయినా, లేకపోతే మీకు తెలియ తెలియకపోయినా ఇక్కడ ఈ no user know your user I D అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కనుక మిమ్మల్ని మీ account number, date of birth ఆ డీటెయిల్స్తో మీరైతే యూజర్ ఐడి ఏంటో కలుసు తెలుసుకోవచ్చు. ఇక్కడ ఈ పేజ్లో చూసారు కదా, యూజర్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు న్యూ యూజర్ అయ్యి ఉంటే కనుక, ఇప్పటిదాకా PNBలో ఇంటర్నెట్ బ్యాంకింగ్లో రిజిస్టర్ చేసుకోలేదంటే కనుక ఇక్కడ ఈ న్యూ యూజర్ ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీరు అక్కడ మీ పేరు అన్నీ ఎంటర్ చేసుకుని అకౌంట్ నంబర్ అవి ఎంటర్ చేసుకుని మీరు నెట్ బ్యాంకింగ్లో అయితే రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆల్రెడీ నెట్ బ్యాంకింగ్లో రిజిస్టర్ చేసి ఉన్నారు కానీ మీకు యూజర్ ఐడి గుర్తు లేకపోతే కనుక మీరు ఇక్కడ ఈ నో యూజర్ ఐడి అనే ఆప్షన్ ద్వారా కూడా మీరు మీ యూజర్ ఐడి ఏమిటో తెలుసుకోవచ్చు. దీనికోసం ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసి ఉంచాను.
అది మీరు చూడొచ్చు. అలాగే ఇప్పుడు యూజర్ ఐడి అనేది మీకు పాస్బుక్లో కస్టమర్ నంబర్ అనేసి ఉంటుంది, అదే మీ యూజర్ ఐడి. సో మీ పాస్బుక్ దగ్గరలో ఉంటే కనుక మీరు దాంట్లో చూసుకుని కూడా మీ యూజర్ ఐడి అయితే ఎంటర్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను నా యూజర్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేస్తాను. సో ఈ విధంగా యూజర్ ఐడి ఎంటర్ చేసుకున్న తర్వాత కిందకి స్క్రోల్ చేసి ఇక్కడ కంటిన్యూ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూస్తే మీ యూజర్ ఐడి ఇక్కడ ఉంది. ఇప్పుడు మీరు పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవాలి. సో మీరు పాస్వర్డ్ ఏది పెట్టుకున్నారో మీ లాగిన్ పాస్వర్డ్ అది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాస్వర్డ్ ఎంటర్ చేశాక ఇక్కడ క్యాప్చా ఇచ్చారు కదా, దాన్ని కింద ఎంటర్ చేయండి. ఈ విధంగా క్యాప్చా ఎంటర్ చేశాక లాగిన్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు జస్ట్ ఒక మెసేజ్ వస్తుంది, మీరు ఈ వేరే ఏ లింక్స్ వచ్చినా అవి క్లిక్ చేయకండి ఎస్ఎంఎస్ ద్వారా అనేసి. అది జస్ట్ మీకు ఆ మెసేజ్ మీద ఓకే అని క్లిక్ చేసేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీ అకౌంట్లోకి అయితే లాగిన్ అయ్యారు. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా ఎలా అయితే ఐఎంపిఎస్ చేయాలో అనేది చూస్తున్నాం కదా. సో దానికోసం మీరు ఇక్కడ ట్రాన్సాక్షన్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మీరు ముందర ఎవరికైనా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలి అనుకుంటున్నప్పుడు వాళ్ళని మీరు బెనిఫిషరీగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు డైరెక్ట్గా వారి అకౌంట్కి డబ్బులు పంపించలేరు, ముందుగా వాళ్ళని మీ అకౌంట్లో బెనిఫిషరీ అని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఇక్కడ ట్రాన్సాక్షన్స్లో క్లిక్ చేస్తే మీకు ఇలాగ ఈ సైడ్కి స్క్రోల్ చేస్తే ఇక్కడ మేనేజ్ బెనిఫిషరీ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. లేదా ఆల్టర్నేట్గా ఇక్కడ మీకు షార్ట్ కట్స్ అని ఉంది కదా, ఈ my short కట్స్లో కూడా మేనేజ్ బెనిఫిషరీ అనే ఆప్షన్ ఇక్కడ కనిపిస్తుంది. సో డైరెక్ట్గా దాని మీద క్లిక్ చేసి కూడా మీరు బెనిఫిషరీని అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ముందుగా మనము బెనిఫిషరీ యాడ్ ఎలా చేయాలో చూద్దాం. సో బెనిఫిషరీ మేనేజ్ బెనిఫిషరీ మీద క్లిక్ చేయగానే ఈ పేజ్ ఇలా వస్తుంది. సో ఇందులో ఇక్కడ మీకు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ add with in P N B payee అంటే మీరు ఎవరికైతే డబ్బులు పంపిస్తున్నారో వాళ్ళది కూడా పిఎన్బిలోనే అకౌంట్ ఉంటే కనుక ఈ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. కానీ వారు వేరే బ్యాంక్ అకౌంట్లోకి మీరు పంపించదలుచుకుంటే కనుక ఇది ఈ ఆప్షన్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే వ్యూ మాడిఫై బెనిఫిషరీ డీటెయిల్స్ అని ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి మీరు ఏమైనా మాడిఫికేషన్స్ చేసుకోవచ్చు మీరు ఆల్రెడీ బెనిఫిషరీ యాడ్ చేసి ఉంటే కనుక. సో ఇప్పుడు మనం ముందుగా బెనిఫిషరీని యాడ్ చేసుకుందాం, అదర్ బ్యాంక్ పేయి అనేసి. అది సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేయగానే మళ్ళీ మీకు ఈ పేజ్లో ఇలాగా డీటెయిల్స్ ఎంటర్ చేయమని అడుగుతుంది. సో మీరు ఎవరికైతే పంపిస్తున్నారో ఆ అకౌంట్ వాళ్ళ పేరు, వాళ్ళకు ఒక నిక్ నేమ్ అనేది ఒక షార్ట్ నేమ్ జస్ట్ మీరు ఇక్కడ ఏదైనా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత అకౌంట్ నంబరు, మళ్ళీ మరొకసారి అకౌంట్ నంబర్ ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత ఆ బ్యాంక్ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేయాలి. అలాగే బెనిఫిషరీ బ్యాంక్ నేమ్, అడ్రస్ కూడా ఎంటర్ చేయాలి. అలాగే మ్యాక్సిమం అమౌంట్ లిమిట్, మీరు ఎంత లిమిట్ అయితే పెట్టదలుచుకున్నారో అది మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. పదివేలు పెట్టచ్చు, వెయ్యి రూపాయలు పెట్టచ్చు, ఆరు లక్షల రూపాయలు పెట్టచ్చు, పది లక్షలు ఎంతైనా పెట్టచ్చు. అలాగే మ్యాక్సిమం నంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అంటే అది కూడా మీరు ఒకటి నుంచి ఎంత దాకా అయినా పెట్టుకోవచ్చు, పది పెట్టుకోవచ్చు, ఇరవై పెట్టుకోవచ్చు. సో అంటే ఈ అకౌంట్లో ఈ కస్టమర్కి మీరు ఎంత అయితే అంత అమౌంట్ ఆఫ్ మనీ పెట్టుకోవచ్చు. అలాగే అన్ని నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అనేది పెట్టచ్చు. సో నేను ఇక్కడ క్విక్గా నా డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేస్తాను. ఈ విధంగా మీరు అకౌంట్ నంబరు అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ అవి ఎంటర్ చేసిన తర్వాత అడ్రస్ అవి ఎంటర్ చేశాక ఇక్కడ మీరు మ్యాక్సిమం లిమిట్ అమౌంట్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఐఎఫ్ఎస్సి కోడ్ తెలియకపోతే ఇక్కడ ఈ లుకప్ అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేస్తే మీకు ఆ బ్యాంక్ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది మీకు కనిపిస్తుంది. సో అప్పుడు మీరు అక్కడ అది ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను maximum limit amount thirty thousand అని పెడుతున్నాను. అలాగే నంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ టెన్ అని పెడతాను. సో ఆ తర్వాత ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ I have read and I accept the terms and conditions అని వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. మీరు కావాలంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఇలా ఇక్కడ చదువుకోవచ్చు. అది చదివిన తర్వాత ఇక్కడ ఈ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఒక మెసేజ్ అయితే వచ్చింది నాకు, వెంటనే ఇది అవ్వలేదు, maximum beneficiaries to be added in a day limit is not set అనేసి. సో ఈ బెనిఫిషరీని యాడ్ చేసుకునే ముందర మనము ఒక లిమిట్ అయితే సెట్ చేసుకోవాలి. ఎంతమందిని మనము ఒక రోజులో బెనిఫిషరీగా యాడ్ చేసుకోవచ్చు అనే లిమిట్ సెట్ చేయాలి. సో అది నేను ఇక్కడ చూపిస్తాను. ఈ సెట్ లిమిట్స్ అని కనిపిస్తుంది కదా my short కట్స్లో, దాని మీద క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మీరు మళ్ళీ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఫిలప్ చేయవలసి ఉంటుంది. Overall limit for all transactions ఇందాక మనము థర్టీ థౌజండ్ అని పెట్టుకున్నాము. సో అది ఇక్కడ ఎంటర్ అయ్యి ఉంది ఆల్రెడీ. పర్మిసిబుల్ ట్రాన్సాక్షన్స్ కూడా మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వన్ అని మినిమం ఉంది, సో ఇక్కడ టెన్ అని పెట్టచ్చు. అలాగే మీకు ఎంత కావాలంటే అంత పెట్టండి. అలాగే మ్యా number of beneficiaries per day అంటే అది మీరు ఎంతమందిని అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు, ఎంతమందికి మీరు ఒక రోజులో మీ అకౌంట్ నుంచి ఐఎంపిఎస్ ద్వారా డబ్బులు పంపించవచ్చు అనే దానికోసం మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా నేను టెన్ అని పెడతాను.
దీని తర్వాత ఇక్కడ ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి మీరు లిమిట్ అనేది అయితే సెట్ చేసుకోవచ్చు కావాలంటే. యూపీఐ ట్రాన్సాక్షన్స్కి లిమిట్ ఎంత, అలాగే with in P M P N B transfer అయితే ఎంత. సో ఈ లిమిట్స్ అన్నీ కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు బెనిఫిషరీస్ పర్ డే నంబర్ మార్చుకున్న తర్వాత సెట్ చేసుకున్నాక మళ్ళీ ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మీరు లిమిట్ సెట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక ఓటీపీ వస్తుంది. కంటిన్యూ మీద ప్రెస్ చేశాక ఇక్కడ ఓటీపీ వస్తుంది మీ మొబైల్కి, అది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మీకు ఈ మెసేజ్ కనిపిస్తుంది, ఈ పేజ్ ఇలా వస్తుంది. మీరు లిమిట్స్ అయితే సెట్ చేసుకున్నారు సక్సెస్ఫుల్గా అనేసి, your beneficiaries to be added daily limit set successfully అనేసి. చూసారు కదా, మనం ఇందాక ఎంటర్ చేసుకున్న డీటెయిల్స్తో లిమిట్స్ అయితే సెట్ అయ్యాయి. సో ఇప్పుడు మళ్ళీ మనము ఆ సెట్ బెనిఫిషరీ యాడ్ బెనిఫిషరీలోకి వెళ్దాము. సో మళ్ళీ మేనేజ్ బెనిఫిషరీ, అలాగే ఇక్కడ ఈ సెలెక్ట్ మీద క్లిక్ చేసి యాడ్ అదర్ బ్యాంక్ అనేసి మళ్ళీ ఇక్కడ ఓకే అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీరు డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వారి అకౌంట్ నేమ్, సో అవన్నీ క్విక్గా ఎంటర్ చేస్తాను. మళ్ళీ మనం ఇక్కడ మ్యాక్సిమం లిమిట్ అమౌంట్ అనేది, అలాగే నంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అనేది మనము సెట్ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ బాక్స్ మీద క్లిక్ చేయండి. I have read and I accept the terms and conditions అని క్లిక్ చేశాక ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఈ విధముగా ఇప్పుడు మీరు బెనిఫిషరీని అయితే సెట్ చేసుకున్నారు. సో ఒక బెనిఫిషరీని ఇక్కడ యాడ్ చేసుకున్నారు. కంటిన్యూ ప్రెస్ చేయగానే ఇక్కడ మీకు ప్రీవ్యూ కన్ఫర్మేషన్ డీటెయిల్స్ అంటూ నెక్స్ట్ పేజ్లో ఈ డీటెయిల్స్ అన్నీ వచ్చాయి. సో మీరు ఒకసారి మళ్ళీ వెరిఫై చేసుకుని అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అప్పుడు ఇక్కడ మీరు ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీ అకౌంట్లో మీరు ఆల్రెడీ సెట్ చేసుకుని ఉంచుకున్న ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు బెనిఫిషరీ డీటెయిల్స్ అయితే యాడ్ అయ్యాయి. సో కన్ఫర్మ్ your beneficiary అని మళ్ళీ క్లిక్ చేయండి. ఇక్కడ కన్ఫర్మేషన్ లిస్ట్ అని వచ్చింది కదా, ఇందులో ఇక్కడ మీరు ఇప్పుడు యాడ్ చేసుకున్న బెనిఫిషరీ నేమ్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు ఈ కన్ఫర్మ్ మీద మళ్ళీ క్లిక్ చేయండి. మీద క్లిక్ చేయగానే ఇక్కడ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ వస్తుంది. మళ్ళీ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేయక చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక ఓటీపీ వచ్చి ఉంటుంది మీ మొబైల్కి, అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో ఈ విధంగా మీరు రికార్డ్ కన్ఫర్మ్ సక్సెస్ఫుల్, ఈ విధంగా మీరు బెనిఫిషియరీని అయితే యాడ్ చేసుకోవడం అయింది. సో ఇప్పుడు ఈ బెనిఫిషియరీని యాడ్ చేసుకున్న తర్వాత మనము ఒక టూ అవర్స్ అయినా ఆగవలసి ఉంటుంది వాళ్ళకి డబ్బులు పంపించడానికి. సో ఒక టూ అవర్స్ తర్వాత మీరు ఏ ట్రాన్సాక్షన్ అయితే చేయదలుచుకున్నారో అది మీరు ఆ డబ్బులు వాళ్ళకి పంపించవచ్చు. ఇప్పుడు మళ్ళీ టూ అవర్స్ అయిన తర్వాత మనము ఇప్పుడు ఐఎంపిఎస్ ద్వారా ట్రాన్సాక్షన్ ఎలా చేయాలో చూద్దాం. సో ముందుగా దానికోసం ఈ ట్రాన్సాక్షన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ట్రాన్స్ఫర్ విత్ ఇన్ బ్యాంక్ అనేసి వచ్చింది. అది మనకి ఇప్పుడు అవసరం లేదు. ట్రాన్స్ఫర్ టు అదర్ బ్యాంక్ కదా. సో ఐఎంపిఎస్ యూజింగ్ ఐఎఫ్ఎస్సి అనేసి దీని మీద క్లిక్ చేద్దాం. సో ఐఎఫ్ఎస్సి కోడ్ ద్వారా మనము ఐఎంపిఎస్ అనేది చేయొచ్చు, లేదా ఎంఎంఐడి అనేసి దాని ద్వారా కూడా చేయొచ్చు. సో ఈ ఎంఎంఐడి కోసము మీకు ఎవరైతే వా ఎవరికైతే మీరు పంపిస్తున్నారో వాళ్ళ ఎంఎంఐడి నంబర్ అయితే మీకు తెలియవలసి ఉంటుంది. ఒకవేళ అది తెలియదంటే కనుక మీరు ఈ ఐఎంపిఎస్ యూజింగ్ ఐఎఫ్ఎస్సి ద్వారా కూడా పంపించవచ్చు. సో ముందుగా దాన్ని సెలెక్ట్ చేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ పేజ్ ఇలా వచ్చింది కదా. సో ఇందులో మీరు ఏ అకౌంట్ నుంచి అయితే డబ్బులు పంపించదలుచుకున్నారో దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. మీకు ఒకటి కంటే ఎక్కువ PNB అకౌంట్స్ ఉంటే కనుక ఇక్కడ మీకు ఆ లిస్ట్ అంతా కనిపిస్తుంది, అందులోంచి మీరు సెలెక్ట్ చేయొచ్చు. నాకు ఒకటే అకౌంట్ ఉంది కాబట్టి ఒకటే కనిపిస్తుంది. సో నేను దాన్ని సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేయగానే ఇక్కడ మీ అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ కూడా మీకు సైడ్లో డిస్ప్లే అవుతుంది. తర్వాత ఎవరికి పంపించాలనుకున్నారో వారి అకౌంట్ని కూడా ఇక్కడ సెలెక్ట్ చేయాలి. సో ఇప్పుడు మనం బెనిఫిషియరీస్ని యాడ్ చేసుకున్నాం కదా, సో అందులోంచి మనం ఎవరికి అదే వారికి పంపించాలి కదా, సో వారి పేరుని సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు మీరు అక్కడ ఇందాక ఎంతైతే లిమిట్ సెట్ చేసుకున్నారో అది కూడా మీకు ఇక్కడ కింద కనిపిస్తుంది. నేను thirty thousand limit and number of transactions పెట్టాను కదా, సో నాకు అది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు ఎంత అమౌంట్ అయితే వారికి పంపించదలుచుకున్నారో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఈ అమౌంట్ పక్కన ఇక్కడ ఈ బాక్స్లో నంబర్ ఎంటర్ చేయండి. నేను జస్ట్ టెస్ట్ కోసం ఒక హండ్రెడ్ రూపీస్ ఎంటర్ చేస్తాను. సో మీరు minimum one lakh one rupee నుంచి ఫైవ్ ల్యాక్స్ దాకా కూడా ఈ ఐఎంపిఎస్ ద్వారా అయితే పంపించవచ్చు. సో ఏదన్నా రిమార్క్స్ రాయాలంటే కనుక మీరు ఇక్కడ దేనికోసం మీరు డబ్బులు పంపిస్తున్నారు అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్లే, మీరు రాయాలంటే రాయొచ్చు, లేదంటే జస్ట్ అదర్స్ అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ కంటిన్యూ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ ఐఎంపిఎస్ ద్వారా మనకి ఉపయోగం ఏమిటంటే ఇది మనం బ్యాంక్ హాలిడేస్లో, సండేస్లో కూడా మనం ఈ ట్రాన్సాక్షన్స్ అయితే చేయొచ్చు.
సో రిమార్క్స్ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. అది ఇందాక నేను ఎంటర్ చేయలే కాబట్టి మళ్ళీ అదే స్క్రీన్ వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ కంటిన్యూ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీరు ఏదైతే మీరు పంపించారో, పంపించదలుచుకున్నారో అదంతా మళ్ళీ ఒకసారి లిస్ట్ వస్తుంది. మీరు ఎవరికి పంపిస్తున్నారు, అలాగే వారి పేరు, అలాగే వారి అకౌంట్ నంబరు, అలాగే మీరు ఎంత డబ్బులు పంపిస్తున్నారు, అవన్నీ ఇక్కడ మీకు డిస్ప్లే అవుతాయి. అవన్నీ ఒకసారి వెరిఫై చేసుకుని తర్వాత ఇక్కడ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్, మళ్ళీ మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది, అవి రెండు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. సో మళ్ళీ మీ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేశాక ఇక్కడ మీ ఓటీపీ మెసేజెస్లో వచ్చి ఉంటుంది, అది చూసుకుని ఇక్కడ ఎంటర్ చేయండి. మీకు ఆటోమేటిక్ రీడింగ్ ఫెసిలిటీ ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ సబ్మిట్ మీద మళ్ళీ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేయగానే ఇప్పుడు మీ ట్రాన్సాక్షన్ అయితే ఇక్కడ మీ ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్గా అయినట్టుగా మీకు కనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మీరు పంపించిన అకౌంట్ నంబరు, వాళ్ళ పేరు, అలాగే వాళ్ళ బ్యాంక్ పేరు, తర్వాత ఎంత డబ్బులు పంపించారు, ఏ డేట్ని పంపించారు, అన్నీ కూడా రీమార్క్ కూడా ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. సో అవన్నీ డిస్ప్లే ఇవన్నీ చూసిన తర్వాత మీరు కావాలంటే దీన్ని మీరు పీడిఎఫ్ ఫైల్గా కూడా సేవ్ చేసుకుని మీ అకౌంట్లో పీడిఎఫ్ ఫైల్గా సేవ్ చేసుకుని ఉంచవచ్చు. సో సెలెక్ట్ పీడిఎఫ్ ఫైల్ అనేసి ఓకే అంటే కనుక అది మీ పీడిఎఫ్ ఫైల్గా సేవ్ అయ్యి ఉంటుంది. సో అది మీరు కావాలంటే మళ్ళీ మీరు చూడొచ్చు కూడాను. చూసారు కదా, ఈ పీడిఎఫ్లో ఇలాగా మీరు ఇప్పుడు చేసిన ట్రాన్సాక్షన్ అనేది సేవ్ అయ్యి మీకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు ఐఎంపిఎస్ ద్వారా డబ్బులు అయితే చాలా ఈజీగా మీకు ఎవరికైనా పంపించాలంటే పంపించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.